అకాల వర్షాలు, గాలివాన బీభత్సం అన్నదాతకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి. కొండంత ఆశతో ధాన్యం అమ్ముకునేందుకు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు వచ్చిన రైతులను పగబట్టినట్లుగానే కాలం పరీక్ష పెడుతోంది. రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. ఓవైపు కొనుగోళ్లు నత్తనడకన సాగుతుండడం, ఇంకోవైపు ధాన్యం రవాణా సకాలంలో జరగక పడిగాపులు పడుతున్న రైతుల వేదనపై మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య అందిస్తారు.
నక్కపై తాటిపండు అన్న చందంగా మారింది ఖమ్మం జిల్లాలో ధాన్యం రైతుల పరిస్థితి. ఇప్పటికే ఓవైపు కొనుగోలు సక్రమంగా సాగక, మిల్లుల కేటాయింపు సక్రమంగా లేక అన్నదాతలకు కొనుగోలు కేంద్రాల్లో పడిగాపులు తప్పడం లేదు. దాదాపు వారం 15 రోజుల పాటు కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం అమ్ముకునేందుకు రైతులు నానా పాట్లు పడుతున్న పరిస్థితులు. మరోవైపు ప్రకృతి పగబట్టినట్టుగా కూడా అకాల వర్షాలు, ఎదురుగాలుల వానలతో రైతులు నట్టేట మునుగుతున్నాయి. ఈ సీజన్లోనే దాదాపు 7-8 సార్లు ఇప్పటి వరకు అకాల వర్షాలు, గాలి వానలతో ధాన్యం రైతు దగా పడుతున్నారు. పూర్తి స్థాయిలో చేతికొచ్చిన పంటను అమ్ముకునేందుకు కొనుగోలు కేంద్రాలకు వచ్చిన రైతులకు ఇప్పుడు పంటను కాపాడుకోవడం ఒక ఎత్తు అయితే అమ్ముకోవడం మరో ఎత్తుగా మారిన పరిస్థితి. ప్రస్తుతం కూసుమంచి మండలం చేగొమ్మ కొనుగోలు కేంద్రంలో మనం ఉన్నాం. రైతులంతా కూడా నిన్న ఒక్కసారిగా విజృంభించి విరుచుకుపడ్డ గాలివాన, అకాల వర్షంతో ప్రస్తుతం రైతులంతా కన్నీరు మున్నీరు అవుతున్నారు. మొత్తం ధాన్యపు రాశులన్నీ కూడా వర్షపు నీళ్ళలో చేరి రైతులకు కడగండ్లు మిగులుస్తున్నాయి. మహిళా రైతుతో మాట్లాడదామా. ఎన్ని వడ్లు తెచ్చారు, ఎన్ని ఎకరాలు వేశారు, ఏంటి పరిస్థితి వడ్లు?
ఇది 4 ఎకరాలది సారు. 9 డబ్బాలు అయినాయి. ఆ 200 బస్తా రాత్రి పెట్టినాం. అవి కూడా కొద్దిగా తడిసినాయి బస్తాలు. అవి తడితే అవి తిరగేసి రాత్రి వేయించినాం. పోయిన కాసేపటికే మళ్ళీ ఇవన్నీ ముద్దయినాయి. మరి మేము వీటికి ఎంతకని దండగలు పెట్టాం. అన్ని కౌలు భూములు, మా సొంతం భూములు కావు. కౌలు భూములు, నాటుకూళ్ళు, మిషన్ కూళ్ళు, గడ్డి కట్టిన కూళ్ళు, వీటికి వాటికే సరిపోనట్టుంది. ఇళ్ళనే మళ్ళీ బోనస్ అని పెట్టుకోకుండా ఉంటే మేము మా పచ్చొడ్లు మార్కెట్లో పత్తి మిరపకాయ అమ్ముకున్నట్టుగానే ఇవి కూడా అమ్ముకొని వద్దాం, దండగో పండగో. ఇవన్నీ పెట్టే ఆశ పెట్టే అసలు మేము మంచం మరణం అయ్యే కాడికి వచ్చింది. ఈ ఇట్ట కొనకపోతే మేము ఏం చేయాలి, మేము ఏం దాగి సావాలి?
ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి మీరు?
ఇక్కడికి వచ్చి 20 రోజులు అయింది.
20 రోజులు.
20 రోజులు కూడా దాటింది సారు. 20 రోజులకు పైగానే అయింది.
ఈ 20 రోజుల్లో ఎన్నిసార్లు ఈ అకాల వర్షం, గాలి వానలు వచ్చినాయి?
ఇప్పుడు మూడోసారి ఈ దమ్ము గట్టిగా వచ్చింది. ఒక దమ్ము 2 దమ్ములు వచ్చిపోయింది, కొద్దిగా నెట్టుకొని పోయింది. ఇవాళ వచ్చిన వాన గట్టిగా వచ్చి లోతుగా నీళ్ళు నిలబడ్డాయి. మొన్న వచ్చిన ఏం బస్తాలు గట్ట తడిసినాయి. బస్తాలు తడితే తిరగేసి వాటిని రాత్రి ఉండి లోడ్ వేయించినాం. ఇవాళ మళ్ళీ ఈ ఎట్టయినా ఈ ఎట్ట చేతికి వస్తాయి, ఏం చేయాలి ఇక మేము?
ఇప్పుడు తిరిగేయడానికి దీనికి ఎంత ఖర్చు అవుతుంది మీకు? ఎన్నిసార్లు?
ఇప్పుడు మళ్ళీ తిరగేస్తే మొన్న ఎత్తినే 20 డబ్బాలకి 3 ఏళ్ళ దాకా 4 ఏళ్ళ దాకా అయినాయి. మరి ఇవాళ ఈ పోతే మళ్ళీ డబ్బాకి 600 700 అని అంటారు. అసలు పోసే స్థలం కూడా లేదు. మొత్తం ఇంకెంత రోడ్డు ఎక్కియాలనో ఎటు పోపియాలి, ఏడనైనా స్థలం లేదు. మరి అంత లోతులనే ఉన్నాయి, నీళ్ళనే ఉన్నాయి. ఈ ఒడ్లు పట్టే స్థలం కూడా ఇట్లేదు. మేము ఏ రోడ్డు పోయాలి?
ఇక్కడ స్థలం బాగలేదండి, స్థలం బాగలేదు, అన్ని బొందల బొందలు బొందలు ఉన్నాయి. రైతు ఇబ్బంది పడటం.
మెరకలు కూడా లేవు.
ఏమైనా పోయాలంటే చెప్పండి మీరు, ఏమైనా పోయాలంటే
మెరకలు ఉన్నా మెరకల మీద పోసుకున్నాం.
5 ఎకరాలు చేను చూపెడితే దాన్ని ఐకేపీ అనేది ఉంటుంది.
ఎక్కడ ఉందా? ఇప్పుడు తూర్పాల పోయి అన్నారు, తూర్పాల పోయాడు పోసినాం, పోయాక వేసుకోవాలిగా, వేసుకోలేదు. ఇప్పుడు రైతు మరి ఇప్పుడు ఏందండి పరిస్థితి?
ఎన్నిసార్లు తడిసినాయి ఈ కేంద్రంలో ఇప్పటికి?
ఇప్పుడు 2 సార్లు అన్న, మొన్న వచ్చినప్పుడు అది ఏపిస్తాం ఏపిస్తాం అని కాటా అని ఆఫ్ చేశారు. మళ్ళీ ఆఫ్ చేసి బత్తాలు రాలేదని మళ్ళీ లారీలు లేవు అని ఇబ్బంది పెట్టారు. ఒక్కొక్కరు 22, 23 వచ్చినాయి శాతం, అయినా బత్తాలు నింపలేదు. ఈ బత్తాలు నింపినా సరే మా అంటే మెరక మీద ఉన్నాయనా వేయకుండా ఉన్నా ఏం కాదు, బొందలో ఉన్నానా వేయాలనా వేయలేదు. సరే బొందలు ఈ ఐకేపీ బొందలో ఉండటం వల్ల బాగా వాన వర్షం రావడం వల్ల బాగా తడిసిపోయినాయి. వీళ్ళు మొన్న నాయే 5 పుట్లు బయట తోలినందుకే 12,000 అయినాయి. నేను కౌలు రైతుని, వాళ్ళకి ఎకరానికి వచ్చేసి 6 బత్తాలు ఇవ్వాలి. నేను ఒక ఎకరానికి వచ్చేసి 15,000 పెట్టా. నేను ఇప్పుడు దగ్గర దాపు నా 1,00,000 రూపాయలు అయినాయి పెట్టుబడులు, 5 ఎకరాలు. ఇప్పుడు మరి నా 5 ఎకరాలు బోనస్తో కలుపుకున్నా బోడవు నాకు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే నేను మీరు మందైకే కడుకున్నా.
మీ ఎన్ని ఉన్నాయండి ఇక్కడ? ఎన్ని
మాయా 5 డబ్బాలు ఉన్నాయండి, 5 తడిచినాయండి.
తడిసినాయి? ఎన్నిసార్లు తడిసినాయి ఇప్పటికి?
మొన్న తిరిగేసినాం రెండోసారి తిరిగేసినాం, మళ్ళీ ఇది రెండోసారి తిరిగేద్దామన్నా గ్యాప్ లేదు, మొత్తం తడిచినాయి.
ఒక్క రోజేగా గ్యాప్ ఇచ్చింది. పోయిన నైట్ వచ్చింది, మళ్ళీ ఈ నైట్ వచ్చింది.
ఇప్పుడు అన్నం కందని లేకపోతే నుంచి అట్నే ఉన్నాం.
శాతం రాలేదని రాత్రి
అది.
ఎందుకు కాంటాలు ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే ఏం చెప్తున్నారు వాళ్ళు?
శాతం రావట్లేదండి.
శాతం రావట్లేదని ఆపుతాను వాళ్ళు.
ఎట్లా వస్తుంది మరి ఈ వర్షాలు?
మరి ఇక అది ఒక పూట 6 ఎకరం, రెండో పూట తడుతూనే ఉండే శాతం ఎట్ట వస్తుంది? అసలు పొలం మీదనే ఎండిపోయినాయండి, పొలం మీదనే పూర్తిగా ఎండిపోయినాయి. ఎండిపోయినాకనే కోసుకొచ్చినాం కదా. ఇక శాతం రావట్లేదు, శాతం ఆ మిషన్ ఏం మిషనో ఎట్లాంటి మిషనో కానీ ఇప్పుడు వచ్చింది మళ్ళీ కొద్దిగా అయితే రాదు. మొదటిపొడి వచ్చింది మాడిపొడి రాదు, మాడిపొడి వచ్చింది పొదరపొడి రాదు. మరి ఇక శాతం అంటే మేము ఏం చూపియం, మేము ఎట్ట చూపియం? ఈ ఆంచాల మంగళం పెట్టి వేయిస్తే అప్పుడు శాతం వస్తాయి.
ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది కేంద్రాలలో?
మరి వర్షం వస్తుంటే ఇక ఎట్ట వస్తాయి?
ఏమన్నా 20 రోజుల నుంచి ఉంటున్నాం సార్, 20 రోజులు అయింది ఉంటాం. మొన్న 200 బత్త పోయింది, ఇది 2 సార్లు తడిసింది. ఇటు ఇటు తిరిగేసిన మళ్ళీ రాత్రి ఒకటే వాన వచ్చింది సార్, మొత్తం తడిసినాయి.
రాత్రి వేసపోయారు, రాత్రి బత్తాలు.
ఈ తడిసినాయి. ఇవాళ కాటా వేస్తామన్నారు, వాన వచ్చింది అట్లా.
చూసారు కదా రైతుల పరిస్థితి.
పచ్చోట్లే ప్రైవేట్ వాడు కొనుక్కుంటున్నాడు కదా.
ప్రధానంగా ఖమ్మం జిల్లాలోని పాలేరు, అదేవిధంగా వైరా, సత్తుపల్లి ఈ నియోజకవర్గాల్లో రైతుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. మొత్తం రైతులు దాదాపు రోజు విడిచి రోజు గాలివానలు, అకాల వర్షాలు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. పిడుగుపడ్డట్టుగా ఊహించని రీతిలో రాత్రికి రాత్రే వర్షం కురుతుండటంతో రైతులకు ఇబ్బందులు తప్పడం లేదు. కొనుగోలు కేంద్రాల్లో పూర్తి స్థాయిలో పట్టాలు సరిపోవడం లేదు, టార్పాలిన్లు సకాలంలో అందించడం లేదు. ప్రైవేటు నుంచి పట్టాలు తీసుకొచ్చి రైతులు ధాన్యం కాపాడుకునేందుకు అష్టకష్టాలు పడుతున్నప్పటికి కూడా రైతుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. ఒక్కో రైతు మాయిశ్చర్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ధాన్యం తడిసి ముద్దవడంతో ఆ రోజుల తరబడి ఇక్కడ పడిగాపులు కాడాల్సిన పరిస్థితి ఉంది. మరొక రైతుతో మాట్లాడదాం. అన్న, ఏంటి ఎన్ని రోజులు అయింది వచ్చి, మీరు ఏంటి పరిస్థితి?
అన్న మేము వచ్చి వారం రోజులు అయింది. వారం రోజులు అయింది కానీ ఇక్కడ ఏం లేదు, కానీ కొంచెం అధికారుల నిర్లక్ష్య ధోరణి జరిగింది అంతే ఆడ. ఎందుకంటే ఈ ఐకేపీ పోసిన ప్లేస్ కరెక్ట్ కాదు. ఇది ఎంచర్ అన్నట్టు. ఇది ఎంచర్ కావటం వల్ల ఈ మధ్య మధ్యలో రోడ్లు ఉన్నాయి. రోడ్లు ఉండటం వల్ల నీళ్ళు పోయే అవకాశం లేదు. దానివల్ల రైతులు ఇబ్బంది పడరు. ఈ ఎంచర్ పెట్టడం కరెక్ట్ కాదు. ఇదొకటి.
ఇప్పటికి ఎన్నిసార్లు తడుతుంది రైతులు? ఈడనే ఎన్నిసార్లు తడిచింది?
మొన్న ఒకసారి వచ్చింది, ఈరోజు నైట్ వచ్చింది, 2 సార్లు వచ్చింది.
మళ్ళీ నైట్ ఎట్లా మరి ఇంత తడిస్తున్నాయి కదా, ఇది మాయిశ్చర్ వచ్చి మళ్ళీ కాంటాలు వేస్తున్నారా ఎట్లా?
వేస్తున్నారు. ఇప్పుడు వీటి తడిసిన వాటినే ముందుగా కాటా పెట్టిస్తున్నారు. ఆ మేడం వచ్చి, ఏవో మేడం వచ్చేసి చెప్పారు, ఇప్పుడు ఈ తడిసిన వాటిని ఏమని చెప్పారు కాటా ప్రజెంట్కి ఇప్పుడు వేస్తారు. కాకపోతే ఒకటి ఏంటంటే దీంట్లో ఈ అధికారుల నిర్లక్ష్యం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు కాటా వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఇంకొక బ్యాచ్ని కూడా పెట్టుంటే కొంచెం స్పీడ్ అయితే అది కొంచెం ఇదైంది అన్నట్టు. మొన్నటి నుంచి వేస్తారు కాబట్టి వీళ్ళే కాటా పెట్టేసి వీళ్ళే లోడ్ వేయాలంటే లేట్ అవుతుంది. ఇంకొక బ్యాచ్ని ఇంకొక 20 మందిని పెట్టుంటే ఈ రైతు వారికి ఇంత ఇబ్బంది పడకపోనట్టు.
ఏ రైతును కదిలించిన కన్నీటి వ్యధలు, కష్టాల కథలే వినిపిస్తున్నాయి. ఓవైపు ప్రభుత్వం బోనస్ ఇస్తుందన్న నమ్మకం, ఆశతో కొనుగోలు కేంద్రాల వద్ద రోజుల తరబడి రైతులు పడిగాపులు పడుతున్నప్పటికీ అకాల వర్షాలు, ఈదురుగాలుల వానలు బీభత్సం సృష్టించడంతో ప్రతి కొనుగోలు కేంద్రంలో రైతులకు ఇబ్బందులు అయితే తప్పడం లేదు. ఇక్కడ రోజుల తరబడి ఎదురు చూస్తున్న రైతులు చివరకు పంట నమ్ముకునేందుకు కూడా అష్టకష్టాలు పడాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం వెంటనే త్వరితగతిన సకాలంలో సజావుగా కొనుగోలు సాగేలా, కాంటాలు సాగేలా చూడాలని చెప్పి రైతులు తమ విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని చెప్పి ఖమ్మం జిల్లా రైతులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ చందుతో లింగయ్య, ETV Khammam.